M S R twenty seven న్యూస్కు స్వాగతం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్నది ఐదు సంవత్సరాల మూడు నెలలే. కానీ మంచి మనసుంటే ప్రజలకు మేలు చేయవచ్చు అని ఆ కొద్ది కాలంలోనే నిరూపించారు. భౌతికంగా ఆయన దూరమైనా ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పదహైదవ వర్ధంతి సందర్భంగా కర్నూలు జిల్లా కల్లూరు మండలం షరీఫ్ నగర్లోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి పాల్గొన్నారు. పేదల సంక్షేమం కోసం అభివృద్ధి ఫలాలను ఇచ్చిన మాట ప్రకారం అమలు చేసిన మహానేత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అని మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అన్నారు.
దివంగత నేత రాజశేఖర రెడ్డి చనిపోయి దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాలు అయితేనే కూడా ఆయనతో లాభం పొందిన ప్రతి ఒక్కరు కూడా ఆయన మర్చిపోయే ప్రసక్తే లేదు. అంటే పేద ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు. ఇంకా మనం ఇప్పుడుండే రాజకీయాల గురించి ఇంకా పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు పెట్టినారు కాబట్టి ఇప్పుడుండే ఎవరు ఎవరు వచ్చినా ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళందరూ కూడా ఈ ఫీజు రియంబర్స్మెంట్ చేయాల్సిందే, ఆరోగ్యశ్రీ చేయాల్సిందే, ఇవన్నీ కంపల్సరీగా చేయాల్సినవి మాత్రం ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. ఇంకా ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం మాదిరి హామీలు చెప్పి హామీలను ప్రజలకు ఏం చేయకుండా మోసం చేసే పరిస్థితి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కానీ ఎవరు లేరు. ప్రజలకు ఏం మాట చెప్పినారో అవన్నీ నెరవేర్చగలిగినారు కాబట్టి ఈరోజు చనిపోయినా కూడా ఈనాటి వరకు కూడా రాజశేఖర రెడ్డి అంటే ప్రజలు అంటే ఆయన బతికిన విధంగానే ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించే పరిస్థితులు ఉన్నారు. కాబట్టి చనిపోయినా కూడా వర్ధంతి రోజు ఇంత పెద్ద ఎత్తున మా కార్పొరేటర్లు అయితేనేమి, మా నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితే కూడా ఇంత పెద్ద ఎత్తున రావడం జరిగింది. వాళ్ళకందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ దివంగత నేత రాజశేఖర్ మరొకసారి ఆయనకు ఆయన చేసిన పనులు అవన్నీ కూడా ఆయన మొత్తం ప్రజలు ఈ విధంగా స్థిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడిగా దివంగత నేత రాజశేఖర రెడ్డి ఉన్నాడు. ఆయన నాయకత్వంలో మేము పనిచేయడం, ఆయన ఉండడం మాకందరికీ ఎంతో ఆనందదాయకం.